నమస్కారం, welcome to J P News. B J P మహిళా మోర్చా రాష్ట్ర నియామకాలు తిరుపతి జిల్లా నుండి రావి దేవికా చౌదరి ఎంపిక. ఆంధ్రప్రదేశ్ బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి ఎం నిషితారాజు రాష్ట్ర స్థాయి సంస్థాగత బలోపేతం దిశగా పలు కీలక నియామకాలను ప్రకటించారు. ఈ నియామకాలు తక్షణమే అమల్లోకి వస్తాయని ఆమె తెలిపారు. మహిళల రాజకీయ భాగస్వామ్యాన్ని పెంచడం, పార్టీ కార్యకలాపాలను గ్రామస్థాయి వరకు విస్తరించడం లక్ష్యంగా ఈ నియామకాలు చేపట్టినట్లు పేర్కొన్నారు. ఈ నియామకాలలో భాగంగా తిరుపతి జిల్లా నుండి మహిళా మోర్చా ట్రెజరర్గా వెంకటగిరి నియోజకవర్గానికి చెందిన రావి దేవికా చౌదరి నియమితులవ్వడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఆమెకు ఈ బాధ్యతలు అప్పగించడం పట్ల స్థానిక పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేశాయి. వెంకటగిరి నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి ఆమె కృషి చేస్తారని నాయకులు విశ్వాసం వ్యక్తం చేశారు. కొత్తగా బాధ్యతలు స్వీకరించిన నాయకులు పార్టీ అభివృద్ధి, మహిళా సంక్షేమ కార్యక్రమాల అమలు, సభ్యత్వ విస్తరణపై దృష్టి పెట్టాలని రాష్ట్ర అధ్యక్షురాలు సూచించారు. కేంద్ర మరియు రాష్ట్ర నాయకత్వం మార్గదర్శకాల మేరకు మహిళా మోర్చాను మరింత బలోపేతం చేస్తామని ఆమె తెలిపారు. మహిళల సమస్యల పరిష్కారం, యువతలో రాజకీయ అవగాహన పెంపు, సేవా కార్యక్రమాలు విస్తరణకు ప్రాధాన్యత ఇవ్వాలని ఆమె పిలుపునిచ్చారు. రాబోయే రోజుల్లో మహిళా మోర్చా కార్యకలాపాలను మరింత విస్తృతంగా నిర్వహిస్తామని వెల్లడించారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు కొత్తగా నియమితులైన వారికి అభినందనలు తెలియజేశారు.